హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో ఒక simple and tasty sweet recipe చేసి చూపించబోతున్నానండి. మరమరాలతోటి స్వీట్ రెసిపీ ఒకటి చేసి చూపించబోతున్నాను. మరమరాలతో ఎక్కువగా బొరుగుండలు, ఉగ్గాని లేదంటే మసాలా ఇలాంటివి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. కానీ ఇలా ఒకసారి స్వీట్ చేసి చూడండి, పాలకోవాలాగా బర్ఫీలాగా నోట్లో పెట్టుకుంటే భలే కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండిద్దండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ స్వీట్ అనేది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల మరమరాలను తీసుకోవాలి. ఈ మరమరాలని కొన్ని ప్రాంతాల్లో బొరుగులని లేదా పేలాలని కూడా అంటారు. మరమరాలని ఒక రెండు కప్పులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం తీసుకున్న మరమరాలు జీడిపప్పును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా వేయించకపోయినా సరే మరమరాలని మిక్సీ పట్టుకోవచ్చు. కానీ మరమరాలు ఎంత క్రిస్పీగా ఉన్నా వేయించకుండా మిక్సీ పట్టామంటే మరీ మెత్తగా రాదు. అందుకని ఈ విధంగా మంటని లో టు మీడియంలో పెట్టేసుకొని ఈ మరమరాలు ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఆ మరమరాల్లో నుంచి స్మెల్ అనేది కూడా లేకుండా ఉండిద్ది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే మనం చేతితోటి నలిపి చూసామంటే ఇలా పొడిలాగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరమరాలని చల్లారనిద్దాం. ఈలోగా మిక్సీ జార్లోకి ఒక అరకప్పు పంచదార తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మరమరాలను తీసుకుంటామో అదే కప్పుతోటి పంచదార కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు మూడు యాలకులు కూడా వేసుకొని ఈ పంచదారని అంతా కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ లెక్క ఉండాలి. ఎక్కడన్నా మెదక్కుండా పలుకులు లెక్క ఏదన్నా పంచదార ఉన్నట్టయితే ఒక జల్లెడ పెట్టేసుకొని జల్లించుకొని తీసుకోండి. నేను తీసుకున్న పంచదార అంతా కూడా బాగా మెత్తగా మిక్సీ పెట్టాను. ఇంకా ఇలాగే మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు పాలని కాగబెట్టి చల్లార్చిన పాలని తీసుకోవాలండి. పచ్చి పాలు వాడితే ఈ స్వీట్ అనేది నిలవ ఉండదు. అందుకని కాగబెట్టి చల్లార్చిన పాలని ముప్పావు కప్పు తీసుకొని ఈ పాలను కూడా మొత్తం ఒకేసారి ఈ పంచదార పొడిలో పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పంచదార అంతా కూడా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి స్పూన్ తోటి.
ఈ పంచదార పొడి కరిగినాక ఈ మిశ్రమం కూడా కొద్దిగా లూజ్ అయిద్దండి. అందుకని పాలను ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా చూసుకొని పోసుకోండి. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టిన మరమరాలు కూడా పూర్తిగా చల్లారిని వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కడన్నా సరిగా మెదగలేదు అనుకుంటే జల్లెల్లోకి తీసుకొని ఈ మరమరాల పొడినంతా కూడా జల్లించుకొని తీసుకోండి.
నేనైతే మెత్తగా మిక్సీ పట్టి ఈ మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ పిండినంతా కూడా ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చేత్తోటి ఉండలనేది లేకుండా మనకి చపాతీ పిండి అయితే మనం సాఫ్ట్గా ఎలా కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. ఒకవేళ మీకు
పిండి కలవకుండా ఏదన్నా పొడి పొడిగా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల వరకు లేదా మూడు స్పూన్ల వరకు పాలనైనా సరే పోసుకోవచ్చండి. పోసుకొని చపాతీ పిండిలాగా ఇలా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోండి. అదే మీకు పాలు ఎక్కువయ్యి మరి పిండి లూజుగా అనిపించి ఇలా చపాతీ పిండిలాగా కాకుండా ఇంకా బాగా లూజుగా అనిపిస్తే మాత్రం ఇంకొంచెం మరమరాల పిండిని వేసుకోండి. వేయించి పెట్టిన మరమరాలని మిక్సీ పట్టేసుకొని ఆ పొడిని వేసుకొని పిండిని మాత్రం ఇలా చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. లూజుగా ఉంటే మాత్రం ఈ స్వీట్ అనేది రాదు సరిగా. అందుకే ఫస్ట్లోనే మనం పాలు పోసుకునేటప్పుడే కొద్ది కొద్దిగా పోసుకోవాలి చూసుకొని, ఒకేసారి పోయకూడదు. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఈ స్వీట్ని అంతా కూడా ఇలాంటి గాజు బౌల్ కానీ లేదా స్టీల్ బౌల్లో కానీ తీసుకొని బాగా స్ప్రెడ్ చేసేసి ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని ట్యాప్ చేసామంటే ఇలా స్వీట్ అనేది
అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చిద్ది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకున్నామంటే మరమరాలతో చేసిన స్వీట్ రెడీ అండి. చాలా సింపుల్, ఒక ఐదు ఐదు నిమిషాల్లో ఈ మరమరాల స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్లో మాత్రం మనకి పాలకోవా బర్ఫీ ఎలాగుండిద్దో నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉండిద్దండి.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే అన్ని ఇంట్లో ఉన్న వాటితో ఈ డబుల్ కా మిఠా అనేది చేసుకోవచ్చు. జ్యూసీగా, సాఫ్ట్గా, పైన లైట్గా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా కమ్మగా ఉండిద్ది ఈ స్వీట్ అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దివాళీకి సింపుల్గా ఇలా చేసి పెట్టండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు ఈ స్వీట్ చేసుకోవడానికి ఒక ఐదు బ్రెడ్ స్లైస్లు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇలా బ్రౌన్ బ్రెడ్ కానీ లేదా నార్మల్ బ్రెడ్ కానీ తీసుకొని సైడ్లన్నీ కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని ఈ విధంగా పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. మనం చేస్తున్న స్వీట్ కాబట్టి మీరు కావాలంటే నేతిలోనైనా సరే ఈ బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకొని తీసేసుకోవచ్చు. నేతిలో ఫ్రై చేసుకుంటే ఈ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది అనమాట. మీరు కావాలంటే అలాగైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ పీసెస్ అన్నీ తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇలాగే మనం కట్ చేసిన బ్రెడ్ ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక అర లీటరు చిక్కటి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాగనివ్వాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలని అడుగంటకుండా కాగబెట్టుకుందాం. చూడండి, పాలు ఇలా ఒక పొంగు వచ్చినాక ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని మనం తీసుకున్న అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా కాగబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా పావు లీటరు అంటే పాలు అనేది బాగా చిక్కగా రబడీలాగా అయిపోయినాయి అండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఈ స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకుందాం.
ప్యాన్లోకి ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. అదే మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరో రెండు టేబుల్ స్పూన్లు పంచదార ఎక్కువ వేసుకోండి. అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకొని కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని ఈ పంచదారని కరగనివ్వాలి. పంచదార అంతా కరిగిన తర్వాత కూడా మరో రెండు నిమిషాల పాటు ఉడికించామంటే పాకం అనేది ఇలా రెడీ అయిద్ది అనమాట. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ వీడియోలో. గులాబ్ జామ్ పాకం మీద కూడా కొద్దిగా ముదురు రావాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే ఇప్పుడు ఇందులోకి స్వీట్ మంచి కలర్లో కనిపించడం కోసం ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను ఒక చిటికెడు. మీరు కావాలంటే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదండి. స్వీట్ మంచి కలర్లో కనిపించడం కోసమే వేసాను. ఇలా కలర్ అంతా కూడా పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకొని ఈ బ్రెడ్ అంతా పాకం పీల్చుకునేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి.
అన్ని బ్రెడ్ ముక్కలను కూడా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకంలో ఉడకనివ్వాలి. అప్పుడే మనకి అన్ని ముక్కలు కూడా ఈ పంచదార పాకం బట్టి స్వీట్ టేస్ట్ అనేది బాగుండిద్ది, జ్యూసీ జ్యూసీగా. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఈ పాకం అనేది ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు కాగబెట్టి ఉంచిన పాలను పోసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని అన్ని వైపులా తిప్పుకుంటూ పాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఐదు ఐదు నిమిషాల్లో స్వీట్ అనేది చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా రెడీ అయిద్ది అనమాట. చాలా తొందరగా బ్రెడ్ పాలను పీల్చేసుకొని ఇలా దగ్గర పడిద్ది. ఇక ఈ స్టేజ్లో స్వీట్ అనేది కదిలించకుండా
వేరే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నేతిలో నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఈ బ్రెడ్ పైన వేసుకోవాలి. ఇక ఈ స్వీట్ని కదిలించకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. అదే మనం గరిటె పెట్టి కదిలించామంటే ఈ వేడి మీద
హల్వా లాగా అయిపోద్ది, బ్రెడ్ హల్వా లాగా అయిపోద్దండి, పీసెస్ లాగా రాదు. అందుకని ఇక ఈ స్టేజ్లోనే మనం గరిటె పెట్టి కదిలించకుండా పూర్తిగా చల్లారనిద్దాం.
ఇలా చల్లారిన స్వీట్ని గరిటెతోటి ఈ విధంగా పీసెస్ లాగా తీసేసుకొని ఓ ప్లేట్లో సర్వ్ చేసుకోవటం అంతేనండి. మనం వేడి మీద కదిలిలేదు కాబట్టి ఈ బ్రెడ్ పీసెస్ అనేది విరిగిపోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఈ బ్రెడ్ ముక్కలు కూడా పైన కొద్దిగా క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఆ పాకం అంతా పీల్చుకొని చాలా టేస్టీగా ఉండిద్ది. చూసారు కదండి ఇంట్లో ఉన్న వాటితోనే డబుల్ కా మిఠాయి ఎలా చేయాలో. మరి మీరు కూడా తప్పకుండా.